Preview.
ప్రజల హక్కులను కాపాడడంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ దిగ్విజయంగా పనిచేస్తుందని N H R C founder chairman doctor P Sampath Kumar తెలిపారు. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర ఇంజనీరింగ్ విభాగం ఆవిష్కరణ సందర్భంగా ఏలూరులో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ పదివేల ఐదు వందల మంది సభ్యులతో తొమ్మిది రాష్ట్రాల్లో ఎన్హెచ్ఆర్సీ పనిచేస్తుందని తెలిపారు. సమాజానికి సేవ చేయాలనే లక్ష్యంతో ఎన్హెచ్ఆర్సీ స్థాపించామన్నారు. ఇంజనీర్ విభాగంలో ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తామని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి జిల్లాకు లైసెన్స్డ్ ఇంజనీర్లను ప్రెసిడెంట్, సెక్రటరీలుగా ఎన్హెచ్ఆర్సీ తరపున నియమించడం జరిగిందన్నారు. అనంతరం రాష్ట్ర కార్యవర్గాన్ని ప్రకటించారు. రాష్ట్ర చైర్మన్గా వేల్పూలు రాము, అధ్యక్షులుగా ముని శ్రీనివాసరావు, సెక్రటరీగా కొమ్మసాని కమలాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా బోందిలి శంకర్లను నియమించారు. ఈ కార్యక్రమంలో N H R C national vice chairman G Krishnakishore, general port convener K Satyalakshmi తదితరులు పాల్గొన్నారు.
జనరల్గా అధ్యక్షుడు అంటే అధ్యక్ష సీట్లో కూర్చొని చివరిలో మాట్లాడతారు, అందరూ మాట్లాడక మాట్లాడతారు. మరి ఎందుకో ఈరోజు మీ స్టేట్ యాక్టివ్ కృష్ణ గారు స్టార్ట్ ఇచ్చారు కాబట్టి తప్పలేదు. National Human Rights Council N H R C, జాతీయ మానవ హక్కుల మండలి. హక్కులు అనేవి అందరికీ సమానమే, ఈక్వల్ టు రైట్స్. అది ఎంప్లాయ్మెంట్స్లో ఉంటుంది, అన్ఎంప్లాయ్మెంట్లో ఉంటుంది, ప్రతి చోట ఉంటుంది. ప్రతి వ్యక్తిలోనూ ఒక కొన్ని హక్కులు దాగుంటాయి. కాబట్టి ఈ హక్కులకు సంబంధించి మేము ముందుగా జనరల్ పోర్ట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తొమ్మిది రాష్ట్రాల్లో, నైన్ స్టేట్స్ ప్రజెంట్, ప్రస్తుతానికి తొమ్మిది రాష్ట్రాల్లో తమిళనాడు, తెలంగాణ, తెలంగాణ అంటే మీరు అందరూ కూడా వచ్చారు, చాలామంది వచ్చారు, చూశారు కాబట్టి తమిళనాడు, తెలంగాణ, పాండిచ్చేరి, కర్ణాటక, నెక్స్ట్ గోవా, కేరళ, ఇలా అనేక రాష్ట్రాల్లో National Human Rights Council run అయ్యింది. చాలామంది ప్రెసిడెంట్స్ మొన్న వచ్చారు, మీరు మీ పరిచయం అయ్యారు లేదో నాకు తెలియదు, చాలామంది పరిచయం అయ్యి ఉంటారు, మీ చైర్మన్ గారికి కూడా పరిచయం అయ్యి ఉండాలి. కాబట్టి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తొమ్మిది రాష్ట్రాల్లో దిగ్విజయంగా ప్రజెంట్ ప్రస్తుతం నడుస్తుంది. అలాగే నేషనల్ హ్యూమన్ రైట్స్ ఇంతవరకు కేరళలో నార్కో డ్రగ్స్ మీద పనిచేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో అనేక సమస్యల మీద, ఆడపిల్లల సమస్యల మీద అయితేనేంటి చాలా జనరల్ యాక్టివిటీస్ మీద పనిచేయడం జరిగింది. మంచి గుర్తింపును తీసుకొచ్చింది. ప్రస్తుతానికి సుమారు ఇప్పటికీ టోటల్గా ఒక పదివేల ఐదు వందల మంది సభ్యులతో ఎన్హెచ్ఆర్సి ఒక జీవం పోసుకొని ముందుకు సాగుతుంది.
నాకు తెలిసింది ఏంటంటే, జనరల్గా ప్రతి వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. అది వాళ్ళకున్న పరిధిలో పక్కన పెద్ద మనుషులతో కానీ రాజకీయ నాయకులతో కానీ చేసుకోవడం జరుగుద్ది. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా న్యాయ వ్యవస్థకి వెళ్ళాల్సిందే. కానీ అది కొంతమందికి పేదలకి చాలా దూరం అండి, ఆ న్యాయ వ్యవస్థను అందుకోలేరు. నేను నేను తెలుసుకుంది ఏంటంటే, ఇప్పుడు ఆ న్యాయ వ్యవస్థని ఎవరైతే అందుకోలేరో వాళ్ళు మన ఈ ఎన్ఏ నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ద్వారా అందుకోగలరని నేను అనుకుంటున్నాను. కాబట్టి మన సభ్యులందరూ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో దీంట్లో వాళ్ళందరూ కూడా ఆ ఆ దిశగా కృషి చేసి ఎవరికైతే న్యాయం కోసం చూస్తున్నారో వాళ్ళకి మనం ఈ ఎన్హెచ్ఆర్సి తరపున న్యాయం చేసి మన ఎన్హెచ్ఆర్సీకి మంచి పేరు తేవాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన పెద్దలకి.
Preview.